అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఇక్కడ జనవరి ఫస్ట్ అంటే మనకి డేటు మారటమే తప్ప మన దినచర్యల్లో ఎలాంటి మార్పు ఉండదు. Time is gold, time is precious, time is evolution, time is everything. మనం కాలానుగుణంగా పని చేసుకుపోవాల్సిందే, కష్టపడాల్సిందే అనే అంశాన్ని గుర్తుంచుకుందాం. మనం అభివృద్ధి చెందాలి అంటే మనం మన పని మనం చేసుకోవాల్సిందే, మన పని మీద దృష్టి సారించాల్సిందే, మన పని పట్ల మనం ఏకాగ్రతతో పని చేసుకుంటూ ముందుకెళ్లాల్సిందే. ఇక ఈరోజు అంశానికి వస్తే, యథా రాజా తథా ప్రజ అన్నది పాత సామెత అయితే, ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కొత్త సామెత ఏంటంటే, యథా ప్రభుత్వం తదా బ్యూరోక్రసీ తదా అనుచరులు. ఇదే నిజమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఇప్పటి ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పుల మీద ఏదైతే ఉద్యోగస్తులు ఆ ఆయన క్రింద పనిచేసేటటువంటి వాళ్ళు, ఇప్పుడు ముఖ్యమంత్రి కింద పనిచేసే పనిచేసిన వారే గత ప్రభుత్వంలో కూడా పనిచేశారు. వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి తప్పు చేశారు అని చేశారు అని నిర్ధారించి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చి, ఈ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అనేది ఒకసారి ఇచ్చిన తర్వాత నేను ఇవ్వలేదు, నేను అనలేదు అని చెప్పడానికి వీల్లేదు. అప్పటి ముఖ్యమంత్రి తప్పు చేశాడు అని స్టేట్మెంట్ ఇచ్చి సిబిఐ ఏసీబీ కోర్టు ద్వారా శిక్ష కూడా విధించిన తర్వాత యాభై మూడు రోజుల పాటు జైలు శిక్ష కూడా అనుభవించిన తర్వాత ఆరోగ్య కారణాల మీద తనకు సవా లక్ష రోగాలు ఉన్నాయని, మరి జైలులో కానీ ఉంటే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని గౌరవ కోర్టు వారిని నమ్మించి బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత అదృష్టవశాత్తు ఆయనే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే అధికారులు మరి వారిచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏమైపోయినాయో తెలియదు, వారిచ్చినటువంటి కేసులు ఏమైపోయినాయో తెలియదు, వారిచ్చినటువంటి వాంగ్మూలాలు ఏమైపోయినాయో తెలి తెలియదు. ఇప్పుడు అవసరం లేదు అని చెప్పారట. ఏసీబీ కోర్టు వారు ఆయన మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కొట్టేసింది.
ఆ అన్నింటినీ కొట్టేయటంతో కొంతమంది ఆశ్చర్యపోయారు. కొంతమందిలో నేను ఒకడిని. ఆ విధంగా ఆశ్చర్యపోయినటువంటి ఒక ఆయన ఎంఆర్పిఎస్కి చెందినటువంటి సువర్ణరాజు అనేటటువంటి వ్యక్తి హైకోర్టుకు హైకోర్టులో పిటిషన్ వేశాడు. మీరు ఎలా కొట్టేస్తారు? సరే, కొట్టేస్తే కొట్టేశారు, ఏ విధంగా కొట్టేశారు, ఏ కారణాల చేత కొట్టేశారు, హైకోర్టు తీర్పు కాపీలను మాకు ఇవ్వాల్సిందిగా, అది ఏసీబీ కోర్టు తీర్పు కాపీలను ఇవ్వాల్సిందిగా హైకోర్టులో పిల్లి వేయటం జరిగింది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఆ తీర్పు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మాజీ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా మాజీ ప్రభు ప్రభుత్వం పెట్టినటువంటి కేసులపై ఎలా తీర్పు ఇస్తారు అనే ప్రశ్నించే విధంగా తీర్పు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఆ తీర్పు రావడానికి కూడా ఒక కారణం లేకపోలేదు. ఈ న్యాయ వ్యవస్థ మనకు చెప్తోంది, ఏదైనా సరే రహస్యంగా ఉండకూడదు, జీవోలు కూడా రహస్యంగా ఉండకూడదు, జీవోలు కూడా బహిర్గతం చేయాలని చెప్పేటటువంటి ఈ న్యాయ వ్యవస్థ తీర్పును రహస్యంగా ఉంచటం ఏంటి? రహస్యంగా ఉంచటానికి వీల్లేదు, ఆ తీర్పును వెల్లడి చేయండి అని చెప్పేసి హైకోర్టు స్వయంగా ఆదేశాలు ఇచ్చింది ఏసీబీ కోర్టు వారికి. ఏదైతే సువర్ణరాజు వేసినటువంటి criminal revision criminal revision petition అంటారు, ఆ పిటిషన్ సిపిఆర్ అంటారు. ఆ సిపిఆర్కి సమాధానంగా హైకోర్టు సానుకూలంగా స్పందించింది. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి పత్రికలన్నీ కూడా ముఖ్యమంత్రికి షాక్ అనో ప్రభుత్వానికి షాక్ అనో రాయాలి, ఎవ్వరూ రాయాల. ఆశ్చర్యకరం ఏంటంటే వైసీపీ నేతలు కూడా దీని మీద పెద్దగా స్పందించట్లా. రాష్ట్రమే మోగబోయిందా అన్నట్టుగా ఉంది. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం నమ్మాల్సి వస్తూ ఉంది. సినిమాలలో సినిమాటిక్గా ఒక సన్నివేశం పెడతారు, చ అలా ఎందుకుంటుంది, మన న్యాయ వ్యవస్థ చాలా గౌరవనీయమైంది అని భావించిన వాళ్ళలో నేను ఒకడిని. కానీ అది నిజమేనా అని అనుమానించాల్సి వస్తుంది. ఆ డైలాగ్ ఏంటంటే, జడ్జి గారింట్లో సంభాషణ జరుగుతూ ఉంటుంది మిత్రుల మధ్య. జడ్జి గారిని అడుగుతారు, పలానా కేసు రేపు మీకు విచారణకు వస్తుంది కదా, మీరు తీర్పు ఇవ్వబోతున్నారు కదా అంటే, ఇవ్వాలి, అదే ఎదురు చూస్తున్నాను, మరి చౌదరి గారి దగ్గర నుంచి వారు ఏ విధమైన తీర్పు ఇవ్వమంటారో, వారి పలుకులేంటో, వారి యొక్క నోట్స్ ఇంకా నాకు రాలేదు, వారు ఇచ్చిన తర్వాతనే ఆ తీర్పు ఇస్తానని చెప్పేసి ఆ సినిమాలో జడ్జి పాత్రధారి అంటారు.
అలా కనిపిస్తూ ఉంది పరిస్థితి. గౌరవ హైకోర్టు వారిని కించపరచాలని కాదు, లేదా గౌరవ న్యాయ వ్యవస్థను కించపరచాలని కాదు, ఇవి నిజమేనా అనేటటువంటి సందేహాలు సామాన్యులకు కలుగుతూ ఉన్నాయి. ఇప్పుడే చెప్పాను మీకు, యథా ప్రభుత్వం తదా బ్యూరోక్రసీ తదా అనుచరులు తదా మంత్రులు అని చెప్పాను. ఇది చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఇలా జరిగినప్పుడు వారి మీద కేసు కేసులు పెట్టినటువంటి అధికారులే విచారణ అవసరం లేదు అని చెప్పినప్పుడు మిగతా వాళ్ళు దాన్ని వినియోగించకుండా ఎలా ఉంటారు, వినియోగించుకోకుండా ఎలా ఉంటారు? ఉదాహరణకి వైఎస్ఆర్సీపీ నాయకుడు జోగి రమేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే అక్రమ మద్యం తయారవుతుందని చెప్పేసి ఏ విధంగా తయారవుతుంది ఆయన ప్రెస్ మీట్ మీట్ పెట్టి మరీ వివరించారు. కానీ చివరికి ఏమైంది, ఆయనే మద్యం తయారు అక్రమ మద్యం తయారీకి కారకుడని, ఆయన సలహా మేరకే మేము నడుపుతున్నామని ఆయననే జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. తర్వాత గుమ్మడి సంధ్యారాణి గారిని విషయం చూసాం. ఆవిడ దగ్గర పనిచేసేటటువంటి పిఏ ఒక మహిళను వేధిస్తూ ఉంటే ఆ మహిళ కేసు పెడితే ఆ మహిళ కేసు విచారణ జరుగుతుందని అంగీకరించినటువంటి ప్రభుత్వం చివరికి ఆ మహిళే ఫాల్స్ కేసు పెట్టిందని మహిళ మీదే కేసు పెట్టారు. జోగి రమేష్ మీద కేసు పెట్టారు, మహిళ మీద కేసు పెట్టారు. తాజాగా సింహాచలంలో పులిహోర ప్రసాదంలో నత్త నత్తగుల్ల ఉందని ఒక యాత్రికులిద్దరూ ఫిర్యాదు చేస్తే ఆ పులిహోర ప్యాకెట్ని తీసుకొచ్చి ఏ ప్రసాద కేంద్రంలో అప్పచెప్పడం జరిగింది, అధికారులకు అప్పచెప్పడం జరిగింది. వెంటనే దానిని తీసేసి దానిని దాచేసి వీళ్ళకి వేరే ప్రసాదం ఇవ్వటం జరిగింది. మరి తర్వాత కొంత కా సమయం గడిచిన తర్వాత దానిని వీళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చే చేశారనేటటువంటి కారణంతో యాత్రికుల మీదే సింహాచల అధికారులు కేసు పెట్టారు. ఏమని కేసు పెట్టారు? ఆ నత్త ఆహారంలో కలిసిన నత్తలాగా లేదు, మేము పరిశీలించిన తర్వాత వీళ్ళు బయట నుంచి తీసుకొచ్చి కలిపేసి తీసుకు మా దగ్గరికి తీసుకొచ్చినట్టుగా ఉంది, ఇది తప్పు అని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెట్టారు. ఈ రోజున దేవాలయాల్లో ఎక్కడైనా సరే సీసీ కెమెరాలు లేనటువంటి ప్రాంగణం లేదు, పరిస్థితి లేదు. వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే, వాళ్ళ వైపున తప్పుగాని ఉండి ఉంటే అధికారులు తక్షణమే ఆ ప్రసాదాన్ని స్వీకరించకుండా అక్కడే వాళ్ళని నిలబెట్టి బయట పెట్టి ఉండేవాళ్ళు. అలాంటిది ఏమీ లేదు, తప్పు జరిగింది కాబట్టి ఆ ప్రసాదాన్ని హైడ్ చేశారు. ఆ ప్రసాదం స్థానంలో మంచి ప్రసాదాన్ని వీళ్ళకి ఇచ్చారు. అయితే వీళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేశారని తెలుసుకొని వీళ్ళ మీదే కేసు పెట్టారు. ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో వాళ్ళ మీదే కేసు పెట్టడం ఇక్కడ జరిగింది. చంద్రబాబు నాయుడు గారి విషయంలో మాత్రం అది జరగల. ఎందుకు జరగలేదంటే అక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాజీ ముఖ్యమంత్రి గారికి అవసరం. వాళ్ళ మీద కేసులు పెట్టలేదు, వాళ్ళకి పదోన్నతులు కూడా వచ్చినాయి. ఉదాహరణకు వాసుదేవరెడ్డి. ఈ విధంగా ఇక్కడ చిన్న మార్పు ఏంటంటే వీళ్ళ మీదేమో ఎదురు కేసులు పెట్టారు, ఇక్కడేమో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీదే కేసు పెట్టినటువంటి వీళ్ళ మీద, ఈ అధికారుల మీద మాత్రం కేసు లేకుండా వాళ్ళకు అవసరమైన చోట మరింత ప్రమోషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళను ప్రోత్సహించుకుంటూ పోతా ఉన్నారు. ఇదే అర్థం కానటువంటి పరిస్థితి. ఇదే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాకుండా వేరే వారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలాంటి తీర్పు కానీ వస్తే ప్రభుత్వానికి షాక్ అంటూ స్టేట్మెంట్స్ ఇచ్చేవాళ్ళ లేదా? మీడియా అంతా ఊగిపోయేదే కాదా? ఇప్పుడు ఎందుకు ఈ మౌనం? అదేవిధంగా ఈ ఈ తిరకాసు ఏంటి? కోర్టుల్లో ఏం చెప్తున్నారు? జీవోలు కూడా రహస్యంగా ఉండకూడదు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి కేసు ఎలా కొట్టివేస్తారు మీరు? దీన్ని తీర్పుని రహస్యంగా ఎందుకు ఉంచుతారు అని ఒక పౌరుడు కేసు వేయాల్సిన పరిస్థితి ఏంటి? కోర్టులు ఎందుకు రహస్యంగా ఉంచుతున్నాయి?
ఆ కోర్టు తీర్పును రహస్యంగా ఉంచ ఉంచడం తప్పు, దాన్ని బహిర్గత పరచాలి అని హైకోర్టు తీర్పునిచ్చినా కానీ రాష్ట్రం ఎందుకు మౌనంగా ఉంది? ఇది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, విజ్ఞులు ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి. రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ ఆలోచనలు చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను.